హాయ్ ఫ్రెండ్స్, నీరజ్ చోప్రాకి లెఫ్టినెంట్ కర్నల్ హోదా ఇవ్వడం కూడా జరిగింది. ఇది కరెంట్ అఫైర్ పాయింట్లో ముఖ్యమైనటువంటి అంశం. ఇటువంటి చిన్న చిన్న అంశాలు డిఎస్సిలో కావచ్చు, అదేవిధంగా ఇతర కాంపిటేటివ్ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్లో కూడా అడిగేదానికి అవకాశం ఉంటుంది. పేపర్లో వచ్చినటువంటి ప్రతి క్లిప్పింగ్ను కూడా మనం ఈ యొక్క ఛానల్లో అందుబాటులో ఉంచుతాము. ఈ ఒక్కసారి కూడా మీరు రెస్ట్ పీరియడ్లో వినడానికి ప్రయత్నం చేయండి. Star javelin thrower Olympic champion Neeraj చోప్రాకు Toronto ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ గౌరవపూర్వక హోదాను ప్రదానం చేశారు. ఈ మేరకు మంత్రిత్వ శాఖ సైనిక వ్యవహారాల విభాగం నోటిఫికేషన్ జారీ చేసింది. నీరజ్ చోప్రాకు సైన్యంలో సుబేదార్ మేజర్గా ఇంతకుముందు ఉండటం జరిగింది. 27 ఏళ్ల నీరజ్ 2020 టోక్యోలో స్వర్ణము, 2024 ప్యారిస్లో ఒలింపిక్స్లో రజతం కూడా గెలుచుకోవడం జరిగింది. 2023 ప్రపంచ ఛాంపియన్షిప్లో పసిడి పథకం కూడా సాధించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. భారత క్రికెట్ మహేంద్ర సింగ్ ధోని లెఫ్టినెంట్ కల్నల్ హోదా కూడా ప్రదానం చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ మనకి జీకేగా లేదా కరెంట్ అఫైర్గా అడేటువంటి ప్రశ్నలు ఏమిటంటే, నీరజ్ చోప్రా ఇటీవల కాలంలో ఏ ఏ గేమ్స్లో పథకాలు సాధించాడు అని అడగచ్చు. దానికి 2020 జపాన్ టోక్యోలో జరిగినటువంటి ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్లో అతను సాధించినటువంటి పథకం స్వర్ణ పథకం. అదేవిధంగా 2024లో ప్యారిస్ ఒలింపిక్స్లో రజత పథకం కూడా సాధించడం జరిగింది. 2023 యొక్క జావెలిన్ త్రో వరల్డ్ ఛాంపియన్షిప్ పసిడి పథకం కూడా గెలుచుకోవడం జరిగింది. లెఫ్టినెంట్ కర్నల్ హోదా ఇంతకుముందు ఏ స్పోర్ట్స్ పర్సన్కి ఇచ్చారు అని కూడా అడగచ్చు అనమాట. కల్నల్ లెఫ్టినెంట్ హోదా మహేందర్ సింగ్ ధోనికి కూడా ఇటీవల కాలంలో ఇవ్వటం జరిగింది. అదే సమయంలో ఇతన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలా క్వశ్చన్స్ అనేక విధాలుగా అడిగేటువంటి అవకాశం ఉంది. మనం ఆ యొక్క మ్యాటర్లో హెడ్డింగే కాకుండా అన్ని విషయాలను కూడా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్ కరెంట్ అఫైర్ పాయింట్స్ మీ అందరికీ అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా మన యొక్క ఛానల్లో ఇంతకుముందు చేసినటువంటి psychology subject, general studies, current affair videos కూడా ఉన్నాయి, చూడగలరు. ప్లేలిస్ట్లో చూడండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.